48 ఏళ్ల తర్వాత తొలిసారి నేడు లోక్సభ స్పీకర్ ఎన్నిక జరగనుంది. అధికార, విపక్ష పార్టీలు తమ అభ్యర్థులను పోటీకి నిలపడంతో ఓటింగ్ అనివార్యమైంది. ఈ నేపథ్యంలో ఇరు కూటముల్లోని పార్టీలు తమ ఎంపీలకు విప్ జారీ చేశాయి. బలాబలాల పరంగా అధికార ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లా గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. లోక్సభ స్పీకర్ పదవి కోసం అధికార, ప్రతిపక్షాల నుంచి అభ్యర్థులు బరిలో ఉండడంతో నేడు ఎన్నిక జరగనుంది. Pro tem speaker Bhartruhari Mehtab speaker ఎన్నిక నిర్వహిస్తారు. ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏకు 293 మంది, ఇండియాకు 233 మంది సభ్యులున్నారు. ఓం బిర్లా ఎన్నిక లాంఛనప్రాయమే. ఓటింగ్లో డివిజన్కు విపక్షం పట్టుబడితే సభ్యులకు స్లిప్లను పంపిణీ చేస్తారు. సభ్యులకు సీట్లు కేటాయించకపోవడం, ఎలక్ట్రానిక్ ఓటింగ్ వ్యవస్థ పనిచేయకపోవడంతో మాన్యువల్ ఓటింగ్ నిర్వహించాల్సి ఉంటుంది. అధికార ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లా స్పీకర్గా ఎన్నికైతే రెండుసార్లు ఆ పదవిని చేపట్టిన ఐదో వ్యక్తి అవుతారు. రెండుసార్లు స్పీకర్ పదవి చేపట్టిన వారిలో బలరాం జాఖడ్ ఒక్కరే 10 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేశారు. 3 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు ఎంపీగా గెలిచిన ఓం బిర్లా రాజస్థాన్కు చెందిన నేత. యువమోర్చా నుంచి అంచెలంచెలుగా ఎదిగారు. ఓం బిర్లా ప్రత్యర్థి అయిన ఇండియా కూటమి స్పీకర్ అభ్యర్థి కె సురేష్ లోక్సభలోని అత్యంత సీనియర్ సభ్యుడు. కేరళలోని దళిత కుటుంబానికి చెందిన 62 ఏళ్ల కొడికున్నిల్ సురేష్ 8 సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. 2009లో ఆయన ఎన్నికను కేరళ హైకోర్టు కొట్టేసింది. అయితే సుప్రీంకోర్టులో ఆయనకు ఊరట దక్కింది. ఇటీవలి ఎన్నికల్లో ఆయన మావెలిక్కర నుంచి 10,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. 1989 నుంచి గెలుస్తూ వస్తున్న ఆయన మధ్యలో 1998, 2004లో ఓడిపోయారు. స్పీకర్ ఎన్నిక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ విప్ జారీ చేసింది. నేడు ఎంపీలంతా సభకు హాజరు కావాలని ఆదేశించింది. ఉదయం 11 గంటలకల్లా సభలో ఉండాలని సూచించింది. స్పీకర్ ఎన్నికలో గెలుపోటములు ముఖ్యం కాదని, సంప్రదాయాన్ని గుర్తు చేయడానికేనని ఇండియా కూటమి అభ్యర్థి సురేష్ స్పష్టం చేశారు. గత 2 ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా లేదని, డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వలేదని, ఇప్పుడు ఆ హోదా వచ్చాక కూడా ఇవ్వకపోవడమేమిటని ఆయన ప్రశ్నించారు. డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షాలకు ఇస్తే స్పీకర్ ఎన్నికకు సహకరించేవారమని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. దీనికి ఎన్డీఏ సిద్ధంగా లేనందునే పోటీ చేయాలని నిర్ణయించామని తెలిపారు. అయితే స్పీకర్ ఎన్నికకు ప్రతిపక్షం షరతులు విధించడం సరికాదని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు విమర్శించారు. మరోవైపు ఇండియా కూటమి అభ్యర్థిని నిర్ణయించే ముందు తమను సంప్రదించలేదని తృణమూల్ కాంగ్రెస్ పేర్కొంది. అందుకే మద్దతుగా సంతకాలు చేయలేదని పేర్కొంది. తమ నిర్ణయాన్ని మమతా బెనర్జీ వెల్లడిస్తారని ఆ పార్టీ ఎంపీ అభిషేక్ బెనర్జీ చెప్పారు. ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లాకు వైకాపా మద్దతు తెలిపే అవకాశం ఉంది. వైకాపాకు లోక్సభలో 4 సభ్యులున్నారు. లోక్సభ స్పీకర్ ఎన్నిక నేపథ్యంలో తమ ఎంపీలకు తెలుగుదేశం విప్ జారీ చేసింది. ఉదయం 11 గంటల నుంచి సభలో తప్పనిసరిగా ఉండాలని, ఎన్డీఏ అభ్యర్థికి ఓటేయాలని Telugu Desam chief whip Harish Balayogi whip జారీ చేశారు.